మహేంద్రవరంలో గోదావరి పరిరక్షణ కోసం ఈ యొక్క జీవనది పరిరక్షణ కోసం గత ముప్పై ఒక రోజుగా గోదావరి పుష్కర్ ఘాట్ వద్ద మన యొక్క RAJAHMUNDRY ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి కలుషితం లేని నీరుని, కాలుష్యరహితమైన నీరుని అందించాలి. త్రాగునీరు, అలాగే పంట పొలాలకు కానివ్వండి, అలాగే ఇతర జీవరాశులన్నింటిలో కూడా జలాంతర జీవరాశులు కూడా అన్నీ కూడా సజీవంగా ఉండాలంటే ఈ యొక్క గోదావరి అనేది పరిరక్షించ పరిరక్షించబడి ఉండాలి. ఈ గోదావరి కాలుష్యానికి మూల కారణమైన ఈ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిని వాటి నుంచి వ్యర్థాలను, రసాయన వ్యర్థాలని ఈ నదీ జలాల్లో కలవడం వల్ల నేరుగా ఈ యొక్క కాలుష్యం అనేది ఏర్పడుతుందని విశ్వేశ్వరరెడ్డి గారు ఒక RAJAHMUNDRY నగరం యొక్క ఖ్యాతిని, చారిత్రాత్మకమైన ఖ్యాతిని మరింత కాలం భవిష్యత్తు తరాలకు అందించాలి. మంచి జీవనదిని పునర్జీవంగా ఉంచి ఈ నదీ జలాలని భవిష్యత్ తరాలకు అందించాలని ఒక సహుద్దేశంతో వారు తలపెట్టిన ఈ ఉద్యమాన్ని రాజకీయ పార్టీలకి అలాగే అన్ని వ్యవ వ్యవహారాలకు కూడా తావివ్వకుండా ఒక సామాజిక దృక్పథంతో తలపెట్టిన ఈ ఉద్యమానికి రాజమహేంద్రవరంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. ఈ ఉద్యమంలో ఆల్రెడీ గత నాలుగు రోజులుగా గతంలో నాలుగైదు రోజుల క్రితం రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా వారు పిలుపునివ్వడం, ఆ పిలుపుని అందుకుని కూడా మేము కూడా పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులోను కూడా వారు ఏ దిశగా కార్యాచరణ తీసుకొస్తారో ఆ కార్యాచరణలో ఆమ్ ఆద్మీ పార్టీ RAJAHMUNDRY టీం అంతా కూడా పాల్గొని మీకు హండ్రెడ్ పర్సెంట్ మద్దతుగా ఉంటాం, ప్రజల తరపున మేము ముందుకు వస్తామని చెప్పి, అలాగే ఇది అవసరమైతే ఢిల్లీ స్థాయిలో కేజ్రీవాల్ గారు కూడా నది పరిరక్షణ, గంగా నది పరిరక్షణ కోసం ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయల నిధులు ఖర్చు పెట్టి గంగా నది యొక్క పునర్జీవం కోసం ఎలా కేటాయిస్తుందో అదే రీతిలో గోదావరి నదిని కూడా కలుషితం కాకుండా ఒక భవిష్యత్ తరాలకు అందించే విధంగా ఏ విధంగా కృషి చేయాలనేది కూడా కేజ్రీవాల్ గారు నోటీస్ కూడా తీసుకెళ్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, దీని పోస్టర్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో రాష్ట్రపతి వారికి, అలాగే ప్రధానమంత్రి గారికి, గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా ఈ నలుగురికి కూడా ఈ పోస్టర్ కార్డు ద్వారా మేము గోదావరి సేవ్ గోదావరి అనే గోదావరిని కలుషితం కాకుండా సేవ్ గోదావరి అనే కార్యక్రమాన్ని, సేవ్ రాజమహేంద్రవరాన్ని అనే కార్యక్రమం ద్వారా మేము పోస్ట్ కార్డు ద్వారా మా యొక్క నిరసనని మేము వ్యక్తం చేస్తూ ఈ రక్షించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ పోస్ట్ కార్డు ద్వారా పంపించడం జరుగుతుంది. Thank you.